ఈ రోజు నుంచి మనం ఏం పని చేసినా వీడియో తీసి పెట్టాలంట, అర్థమైందా?
యారి
మనది
ఓడికి
ఎవరికి పనికి మళ్ళీ ముండలు ఉండారులే, వాళ్ళకి
అమ్మమ్మ పోతుందమ్మా.
ప్రూఫ్లు కావాలంట, ప్రూఫ్లు కావాలంట
ఎవరికి?
అడ్డమైన వాళ్ళకి. Hi friends, welcome to మా ఛానల్ Village Raja Vlogs. చాలా రోజులు అయిందంట మా అమ్మమ్మని చూపించి. సో ఈరోజు అయితే కనుక మా అమ్మమ్మతో వీడియో తీస్తున్నా. ఏంటంటే సెకండ్ హ్యాండ్లో మా అమ్మమ్మకి వచ్చేసి ఒక ఐదు వేలు పెట్టి ఫ్రిడ్జ్ కొనిచ్చినాను. అది ఎట్టుంది అనేది ఈరోజు చూపించాము. ఎంతకు ఎట్టుంది ముసలి ఫ్రిడ్జ్ వచ్చినాక?
బాగుంది. నేను ఆ ఎండలకు నీళ్ళు కాలిపోతుండే, బయట పెట్టుకుంటుంటే రేకులు చెగకు కాలిపోయి నీళ్ళు తాగుతున్నా. ఇంకా ఫ్రిడ్జ్ వచ్చినాక చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, ఎండ పొద్దున తాగుతా మా లేకపోతే ఇళ్ళమ్మడి పోతుంటే ఫ్రిడ్జ్లో ఉండేటి నీళ్ళకు.
చూసినావా? పెద్ద నాకు నేను పూలు పెట్టి చూసుకుంటా అని చెప్తే నమ్మకపోతే నువ్వు.
నిజమే కదా.
ఆ లైట్ ఆఫ్ చేయి. మొత్తానికైతే కనుక ఫ్రిడ్జ్ ఎట్లుందో, ఏమేమి పెట్టినావు ముసలి ఫ్రిడ్జ్లో?
ఇగో
గలీజ్గా పెట్టినావా మంచిగా పెట్టినావా? వీడియో దీనికి
మేము గలీజ్గా ఎప్పుడు పెట్టుకోమురా, మాకు చూస్తూనే ఉన్నది.
నా ఫ్రిడ్జ్ చూస్తే చచ్చిపోతావు.
నీ ఫ్రిడ్జ్లే గలీజు, నా ఫ్రిడ్జ్ ఎంత బాగుందో చూడు.
ఏ ఉన్నాయి ఆడ, ఏం లేవు.
ఏం కావాలా నాకు? నీళ్ళు,
ఏదో మెంతులు పెట్టినా, అది కూరగాయలు అన్ని టమాటాలు ఏవో కొన్ని పెట్టుకుంది.
కూరగాయలు, మెంతులు, కూరగాయలు, ఇగో బీరకాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ పెట్టుకున్నా.
అబ్బో
ఇంట్లో చల్లగా ఉండేట్టుగా
వాటరే పెట్టినా, మెయిన్ నీళ్ళే పెట్టుకునేవాళ్ళు మంచిగా.
నీళ్ళే కావాల్సింది.
మేము నీళ్ళు పెట్టుకోము ఫ్రిడ్జ్లో.
మాకు నీళ్ళు ఉండాలి. మీకు వేసిందిలే చల్లగా ఉంటాయి, మా రేకులది కాదు కాలిపోతాయి నీళ్ళు.
సో మొత్తానికైతే మా ముసలిదానికి ఐదు వేలు పెట్టి ఫ్రిడ్జ్ కొనిచ్చినాను. ఈరోజు బాగా సంతోషంగా ఉందంట. ఈరోజు ఈ వీడియో దీనికి ఇంకో కారణం కూడా ఉంది మా.
ఏం బా
నాకు అర్థం కాలేదు, నిన్న పిల్లల పండగ నేను బట్టలు కొనలే,
అవు కొన్నావు కొన్నావు అవు కొనుక్కొచ్చినావు, తెచ్చినావు తెచ్చినావు.
ఒక్కొక్కరికి రెండు రెండు కొన్నానా కొనలేదా? వెంచుగా కూడా బట్టలు తేలే. ఒక పనికి మళ్ళీ ముండా పెడుతుంది. ఏంటంటే కనుక ఆడ ఎవరు ఆయమ్మికి ఆయమ్మికి కూడా బట్టలు తీసుకుంది. ఎవరు మన అంజలి, అంజలి కూడా బట్టలు తీసుకుంది. అంటే నువ్వు అమ్మాయికి అది ఇంకా ఘోరంగానే అదిలే, పిల్లలను కూడా పట్టించుకో అంటే కనుక పిల్లల్ని ఇరవై నాలుగు గంటలు పట్టించుకునేటన్ని వీడియో తీసి పెడతాంటానా?
తీసి పెడతాను అలా నీళ్ళు లాపినది, బోవి తినేది, అంగళ్ళకు లెక్కిచ్చినేది అన్నీ తీసి పెడతాను.
రోజుకి ఎన్నిసార్లు వస్తారు మళ్ళీ ఇంటికి?
అలా పది మాటలు వచ్చి పది మాటలు లెక్కలు తీసుకొచ్చుకుంటారు. నా ఇంటికి వచ్చా లెక్కలు తీసుకొని ఇంకా నాకు కొనిస్తురా అని.
సో ఏంటంటే ఇందులో నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నేను ఎన్నో వీడియోస్లో చెప్పాను, నేను నా పిల్లలకి ఏది చేసినా చూపించుకోవడం నాకు అది ఇష్టం ఉండదు అని. అంత మాత్రాన వాళ్ళు పట్టించుకో. ఈ నాలుగేళ్ళు ఇప్పుడు పట్టించుకున్నారా పిల్లల్ని?
మరి
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు వచ్చి కింద కామెంట్ సెక్షన్లోకి వచ్చి చెప్తానా ఏంటంటే కనుక వాళ్ళమ్మ ఒక్కటే పిల్లల్ని చూసుకుంటుంది, వాళ్ళమ్మ ఒక్కటే పిల్లల్ని చూసుకుంటుంది అంటే పది ఇంట్లో ఏమన్నా నలుగురు ఐదులో మంది అమ్మలు ఉంటారా?
ఎట్టుంటారు?
ఎంతమంది చూసుకుంటారు పిల్లల్ని?
ఎంతో ఒక్కరే చూసుకునేది.
నాకు అది నాకు అర్థం కాలే, ఇద్దరు పిల్లల్ని ఎంతమంది అమ్మలు చూసుకుంటారు?
ఇన్నాళ్ళ ఉంటే పిల్లల్ని వరగా ఇన్నాళ్ళ ఉంటే కాదు, నేను బడి పంపించుకుంటా, వాడిని ఇంటి పని చేసుకుండేది నాలుగు సంవత్సరాలు వాడిని నేను మిట్టలే గట్ట.
మరి నాలుగేళ్ళు చూసుకున్నాం కదా మరి.
ఇదేంత జోక్ అర్థం కాలే. తల్లి పిల్లల్ని చూసుకుంటే తప్పే ఒకటి వచ్చేసింది. ఇప్పుడు ఇప్పుడు సంపాదించేది భర్త మొగుడికి సంపాదించాలా, తల్లి పిల్లలు చూసుకోవాలా, ఇద్దరం కలిసి పిల్లల్ని చూసుకుంటాం, ఇద్దరి దగ్గర వాళ్ళ పిల్లలు ఉంటున్నారు.
తప్పెక్కుంటే ఒకసారి పిల్లల కోసమే ఉంటున్నారు.
వీళ్ళ నొప్పి అయితే అర్థం కాలే. మధ్యలో వచ్చి నాకైతే కనుక వాళ్ళు నిన్నైతే నాకు ఎంత కోపం వచ్చిందంటే, ఇంకా బయట ఏది చేసినా ఇప్పుడు పిల్లలకు తినిపించేది ఇంకా ప్రతిదీ ఇంకా ఈడో తీసుకుంటూ కూర్చోవాలా నేను. ఏంటంటే నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఇప్పుడు వాళ్ళకి ఏంది మొన్న పోయి బిర్యానీ తీసుకొని వచ్చాను, వరంగాన్ని పోయి కటింగ్ కొట్టించుకొచ్చిన మొన్న ఎవరు అది వీడియో తీసుకొని పెట్టామా
మరి ఇంకా బడికి ఫీజులు గీజులు నువ్వు కాదు కట్టుకుంటున్నది, ఎవరైనా పక్కన వాళ్ళు కడుతున్నారా?
అవు మరి స్కూల్.
పక్కంటి పిల్లల గురించి నువ్వే కడుతున్నావా? ఇంకా ఎదుటి పిల్లలను చూసుకుంటేప్పుడు కడపాత్రం పిల్లలను చూసుకోవా? వాళ్ళు కామెంట్లు పెట్టడం
అదే నాకు అర్థం కాలేదు ఏంటంటే కనుక, ఇప్పుడు అమ్మ ఒకటే చూసుకుంటుంది, అమ్మ ఒకటే చూసుకుంటుంది అంటే ఎవరి పిల్లలనైనా అమ్మ ఒకటే చూసుకుంటుంది.
తల్లి ఒకటి చూసుకుంటే తండ్రి సంపాదించుకొస్తుంటాడు.
సంపాదన వీడియోలు పెడతా ఉండాలి ఇంకా నేను కూడా చేసినట్టు వల్ల.
ఇంకా పిల్లలది పిల్లలకు
అంటే పిల్లలు వరంగానికి వెళ్ళి కటింగ్ కొట్టించుకొచ్చినాను ఫ్రెండ్స్, వరంగానికి బిర్యానీ కొనిచ్చాను ఫ్రెండ్స్, వరంగానికి సాయంత్రం పూట పానీపూరి తినిపించాను ఫ్రెండ్స్ అని.
అట్లా అట్లా దించండి అలా అదైతే సరిపోతుంది.
అదే సో ఏంటంటే వాళ్ళకు నేను ఎన్నిసార్లు చెప్పింటానమ్మా నేను వాళ్ళకి, ఏదన్నా మా
ఇటన్నీ సోది ఇవన్నీ ఇవల్ల సోది.
ఏదన్నా మాట్లాడండి, ఒక్క నా పిల్లల గురించి మాత్రం మాట్లాడొద్దండి. ఎందుకంటే ఎంతోమంది పిల్లలు అనాథ పిల్లలు మా ఊర్లో బట్టలు లేకుండా తిరుగుతుంటారు, రోడ్డు చెప్పులు లేకుండా.
ఓ
అట్లాంటి వాళ్ళని పట్టించుకోరు అంటే ఒక్క నా కొడుకు పట్టించుకోడు. వాళ్ళు ఏంటంటే నా పిల్లలు సూపర్గానే ఉంటారు, హీరోలాగా ఉంటాడు నా కొడుకు, ఊరు మొత్తానికి అందగాడు.
మరి అందగాడ అందగాడ
మరి వాళ్ళకి ఏమైందిరా అయ్యా, వాళ్ళ గురించి వీళ్ళు బాధపడి ఇంత బాధపడి నాకైతే అర్థం కాదు.
ఆ పిల్లలు అడవిలో ఉండకూడదు. నువ్వు ఇంత పని చేసి నిలబెట్టిన ఊళ్ళో పిల్లోడు ఇప్పుడు చూడు పిల్ల ఎంత బాగుంది ఊళ్ళో నాక
మా బాగుండవా? ఊర్లో బాగుందే, చేను పోదామా?
ఈరోజు.
సో మొత్తానికైతే ఫ్రిడ్జ్ తీసుకొచ్చినాక ఇంత ఉడకపోతలు ఎట్ట బతుకుతున్నావు మా? ఇది నేను అప్పుడు చెప్పిన కుక్కకు చెప్పిన చెప్పిన విన్నావు నువ్వు? వద్దు మా రేకు షెడ్డు వద్దు, మన గుడిసెని చల్లగా ఉంటుందని.
అబ్బా గుడిసెలు కోతులు పడు
కోతులు అంటే ఆంజనేయ స్వామి లెక్క ఈ పరిస్థితి.
అవి తినే దినసత్సన్యం.
బా
ఇప్పుడు ఏ వచ్చువే చూడి అన్నీ యాడి యాడ పెట్టిన గుర్తే తగలకుండా ఉండాలి.
బో పచ్చళ్ళ కారం, ఆటా కారం, బొంబాయి కారం, ఏంది ఇన్ని రకాలు ఉన్నాయి నీ కాడా?
అన్నీ గోధుమ పిండి, గోధుమ రవ్వ,
సో రకరకాల మా ముస మా ముసలానికి ఇప్పుడు స్టార్ వచ్చింది లేబ్బా ఎంతైనా.
రాగి పిండి, పప్పులు అన్నీ.
ఏమన్నా ఓపిక ఉందా వంటలు చేసి పెడదు? ఏ అంటే పని మాట లేకుండా ఊరికి వదిలేస్తే కనుక ఎట్టా అంటే తొందర మెత్తబడిపోతావని, పని చేస్తుంటే బాగా గలీగా ఉంటావంటావు అదే నీ భాషలో యాక్టివ్గా అట్ట.
ఆవులే పని చేస్తుంటే గట్టి పడుతుంటాం మా భాషలో.
కాదమ్మా చెప్పమా, ఈ కూలీలు ఇచ్చా కానీ ఏమన్నా ఇత్తనాలన్నా కలెక్ట్ చేస్తావా నువ్వు?
మా నువ్వు కూలిచ్చి నీ ఇత్తనాలు.
నువ్వు అంటే ఇప్పుడు అడ్డపో దీనికి పో. ఇప్పుడు వంకాయలు తీసుకొచ్చి ఇచ్చా, మనుషులు దండిగా ఉన్నాయి. వంకాయలను చిన్న ముక్కలు కోసి ఎండబెట్టి దాని లోపల ఉండే గింజలన్నీ తీసి గింజలు వేయడం.
గింజలు వేయటం.
అట్టా రకరకాల మా పొలంలో ఏమైనా వండుతుంటే అవన్నీ తీసుకొచ్చి ఇచ్చంట, గింజలు చేసి ఇచ్చంట, కూలి ఇచ్చంట నీకు రోజు.
కోతులు పొడు.
కోతులు కాపాడుకోవాలి నువ్వు, అందుకోసం కదా గింజ నీకు జీతం ఇచ్చింది.
అబ్బా మాకొద్దులే నేనా, మాకు నీ జీతం వద్దు. నీ వంకాయలు తీసుకొచ్చి కోసి ఎండలకు కూకొని మేలుకొని నాకు ఎలాగా ఎంజాయ్గా తింటాను, పోయి బార్కెట్లు ఆడుకుంటా చెట్ల కింద చల్లగా ఉంటా.
అవునా?
ఆవు
సరే మర్చిపోయిన ఉమా, ఎప్పుడన్నా నా దగ్గర ఒక రూపాయి డబ్బులు ఉండవు చూసినావా? వరితాయి అర్థమా, ఎప్పుడన్నా నా దగ్గర ఒక రూపాయి డబ్బులు ఉండవు చూసినావా నువ్వు జోబులో?
ఉండవులే.
ఉమా ఈ మధ్య ఇలా కోసి ఇలా సతాయింపు తట్టుకోలేక దామా ఇట్రా, ఎప్పుడంటే అప్పుడు ఇవ్వాల్సి వస్తుంది అని జోబులో లక్క పెట్టుకుని తిరుగుతాను మరి నేను.
లేదంటే ఒక రూపాయలు లెక్కిరంటే నేను లెక్కలేదు,
ఉండదు అసలు ఒక రూపాయి కూడా నేను ఎప్పుడు క్యారీ చేయను, ఎప్పుడు మనీ క్యారీ చేయను.
నన్ను అడగాక అంటున్నాడు.
కానీ ఈ మధ్య ఏంటంటే వీళ్ళు ఎక్కడ దారులు అడుగుతారో తెలియదు, అది నాకు కూడా తెలియదు నా జోబులో ఉంది. ఇప్పుడు జోబు ఇట్లా ఇట్లా అనుకుంటే గుర్తొచ్చింది.
అదే
సో సో దయచేసి ఏంటంటే కనుక ఏదన్నా మీరు మాట్లాడినా నాకు పర్వాలేదు, కానీ పిల్లల కోసం మాత్రం డిస్కషన్ పెట్టాకరి.
అబ్బా అదే
నేను కూడా చేసిన తప్పు ఇదేలేమా, ఏంటంటే ఇంకా మనం కూడా అన్ని చూపించుకుంటా ఉండాలంగా.
చెయ్యాకని
నేను ఇప్పుడు ఇది చేసిన ఫ్రెండ్స్, అది చేసిన ఫ్రెండ్స్, ఇదో ఆ చెప్పులు తీసుకొచ్చిన, ఈ డ్రెస్ నేను తీసుకొచ్చుకుందేనేమో, ఇది డిమార్ట్లోది.
చెప్పులు ఇచ్చిన
ఇది మా తీమా మే
పైకి కమ్మలు ఇచ్చిన అన్నీ అట్లా తీసుకున్నా.
కమ్మలు తెచ్చాను. ఈ కమ్మలు నేను తెచ్చినట్టు కాదమ్మా, నేను అవు ఫస్ట్ కొనే కదా ఒకటి, ఫస్ట్ ఒకటి కొని తర్వాత మళ్ళీ ఇంకోటి కొన్నా, రెండు కదా కొనింది.
నువ్వు తెచ్చినట్టు ఇది నీయే.
చూలు చూలు
చెవులుకా?
ఆహా ఆహా ఈ కమ్మల్లో
కమ్మల లోపల పువ్వు ఉందంట.
ఆరు గిట్టలో
పువ్వు ఉంది. ఆవిడ ఇయ్యరే కమ్మలు రా, ఇది తీసినారు.
అమ్మ తాత అబ్బు కిచిని అది అబ్బులు.
ఆహా, అవి గుచ్చినాయని ఇవి పెట్టినారా? అది ఇప్పుడు మ్యాటర్ అర్థమైందా నీకు? చెవులో అది పెట్టింటే అది గిచ్చిందంట, అది గిచ్చిందని ఈ కొత్త కమ్మలు పెట్టినారంట. అది కాదు మరి నేను దాన్ని తెచ్చాను కదా, ఇంక రెండేం తెచ్చినాను, నాకే తెలుదు అవి ఏదో ముందుదేదో వెనకదేదో.
తాతను అమ్మ ఆశిని ఆతను నిమ్మి తాతను ఆతను తెస్తారా తమ్మలు అమ్మను బిడ్డలు వేట్లొచ్చి బిట్లొచ్చి గిలో అది వేసింది తమ్మలు
ఏందబ్బా
జమ్మ పెట్టే పిలిచింది.
ఏందో
కమ్మలు పెట్టి బీరోలో పెట్టినమాట ఫ్రిడ్జ్లో పెట్టిందని చెప్తాంది.
ఆహా. సర్లే ఇంటికి పోయి మేము పని చేసుకుంటాం, పనులు దండిగా ఉన్నాయి.
చేసుకోపండి నేనా, బాయ్ బాయ్.
సో చాలా రోజులు అయిందంట మా యవ్వని చూపించమని. మా యవ్వ బాగానే ఉంది, ఇంకా బతికే ఉంది. ఒకవేళ అటు అటు ఇటు అయ్యి ఏమైనా పోయిందంటే ముసలిది, అప్పుడు అందరినీ పిలుస్తాము, వచ్చి బో తినిపోదురు.
చచ్చిపోలేదు. తిని పొదురు
మా ముందే బో పెడతాం మా నా మాట అంటే కాదు, ఇప్పుడు సంతోషంగా ఉంటాం కాబట్టి తింటాం బాగా కడుపు నిండా.
గాడి కొడక తింటాం.
ఇంకా నువ్వు చచ్చిపోయినాక బాగా తిట్ట తింటాము, మళ్ళీ మళ్ళీ మటన్ బొక్క మేము మేము బాధపడుతుంటాం.
లే తినలేవు. నిజమేరా.
అదే ముందే తినేసినాం అనుకో ప్రశాంతంగా.
చేసుకోరు దోసాలు ముందు బతికినాగానే.
అదే కాదు మా, ఒకసారి ఆలోచించు, అందరిని పిలిచి అంటే నీకు ఒక ఐడియా వచ్చాది, ఎట్ట చేస్తున్నారు ఏం కథ, నాకు బాగా చేస్తున్నారా లేదా అంటే గర్వంగా చెప్పుకోవచ్చు నువ్వు ఎవరికైనా నలుగురికి నాలుగు పొట్టెలు కోసి మంచిగా చేద్దామని అనుకుంటున్నా, ఏమంటావు?
అవు అబ్బా ఎటు చేస్తున్నారు, ఏడు చేస్తున్నారా, బాగా చేస్తున్నారు అంటే. అవు చేయి చేయి.
పడమేను.
ఏడొచ్చాడు స్పైడర్ మ్యాను? స్పైడర్ మ్యాన్ వచ్చాడంటమా? ఏడిమా ఏ ఏడన్నారు రాడు?
ఏదిరా
సాలిపురుగు వచ్చిందట. అదో అదో ఇదో స్పైడర్ మ్యాన్, ఇదో ఇదో సాలిపురుగు ఉంది లేడా, అదో
ఏదిరా నాకు కనిపించ. ఓహో అదే.
ఆడే స్పైడర్ మ్యాన్ అంట.
అబ్బా
మాటలు వస్తాయి బా, నిదానంగా వచ్చాయి. వరుణానికి ఎందుకు ఐదేళ్ళకి వచ్చినాయి.
బడి పోతంటే బాగా వచ్చాయి మాటలు.
ఊర్లో ఉంది కాబట్టి ఇప్పుడు మాట్లాడుతుంది. వరుణ్గాన్ని సావకూడదంటే అప్పుడు చెప్పు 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 అని మాట్లాడితే ఎక్కువ
అబ్బా మాట్లాడతా చేస్తా ఉండే.
పోయిచాంలేంగా. మేము మళ్ళీ వీడియోలు తీయకూడదు, నువ్వు కూడా రోజు ఒకటి మంచిగా సంపాదించుకున్న నాలుగు రాళ్ళు వెనకేసుకుందు
బాయ్. మాకొద్దు మీ ఈడ తీయడం వద్దు, వెనకేసుకోవడం వద్దు, మాకేం నా బార్కట్ట బువ్వ బార్కట్ట ఇండ్లు అంతే.
బారకట్ట ఆడుకుంటే బాగుండవా? మా యవ్వ సోంబేరి అయిందని చెప్పనికి ఇంతకంటే ఇంకా ఏమన్నా ప్రూఫ్లు కావాలన్నా మీకు చెప్పరి.
మాకే కురుపులని చెప్పుకో, ఏమన్నా చెప్పుకో.
ఇట్లా మా యవ్వ ప మా యవ్వ పని ఎగరగొట్టేసి తిరుగుతుందని నేనేదో పద్ధతిగా బయట కష్టపడి సంపాదించుకొచ్చి ఇట్ట మా యవ్వని నా పిల్లల్ని వీళ్ళందరూ చూసుకుంటున్నా.
చూసుకుంటున్నాడు.
చంద్రన్న ఓటేసి మోసపోయిందంట, ఫ్రీ బస్ వేయలేదంట.
ఎందుకు ఇయ్యలే
ఏం కాదులే, పింఛన్ నాలుగు వేలు ఇచ్చినాడు కదా, అది ఇచ్చే సార్లు ఇంకా అయిపోయా.
నాలుగు ఇచ్చలే మరి ఇంకా అది ఇచ్చే పర్వాలే సార్ అంతే.
వచ్చేసారి బతికుంటే మళ్ళీ ఒకటి, సరేనా? బ్రాహ్మా మనం పోయి జగనన్నకి వేసుకున్నాం ఇద్దరం.
నువ్వు ఆఫ్ చేయి.